హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. ఈ వేసవిలో ఎంతో రుచికరమైన బాదం పాలు రెసిపీని ఇంట్లో ఎలా రెడీ చేసుకోవాలో చూద్దాము. బయట దొరికే రెడీమేడ్ ఇంకా ఇన్స్టెంట్ బాదం పౌడర్తో కాకుండా ఈ విధంగా ఫ్రెష్గా దొరికే బాదం పప్పులతో ఇంట్లో కనుక ఈ రెసిపీని చేసుకుంటే ఇంకెప్పుడు కూడా బయట కొనరు. ఇందులోకి కొంచెం కూడా కార్న్ పౌడర్ కానీ మిల్క్ పౌడర్ కానీ యాడ్ చేసుకోవాల్సిన అవసరం లేదు. దీనికోసం అయితే ముందుగా ముప్పావు కప్పు దాకా బాదం పప్పులు, అరకప్పు దాకా జీడిపప్పుల్ని విడివిడిగా నానబెట్టుకోవాల్సి ఉంటుంది. వీటన్నింటిని రెండు మూడు గంటల దాకా నానబెట్టుకుంటే సరిపోతుంది. ఇలా నానబెట్టుకోవడం వల్ల ఇవి కాస్త సైజు పెరగడంతో పాటుగా బాదం పప్పులకి పైన ఉన్న పొర ఈజీగా తీసేయచ్చు. ఇప్పుడు ఒక మందపాటి కడాయిని తీసుకొని ఇందులోకి ఒకటిన్నర లీటర్ దాకా పాలను యాడ్ చేసుకోవాలి. దీనికోసం ఏ రకం పాలను తీసుకున్నా కూడా పర్వాలేదు. పాలన్నింటినీ కూడా అడుగు పట్టకుండా జాగ్రత్తగా కలుపుకుంటూ మరిగించుకోవాల్సి ఉంటుంది. పాలు వేడెక్కడం మొదలైన తర్వాత పాలు పైన మీగడ తయారవడం స్టార్ట్ అవుతుంది. ఈ విధంగా కాకుండా గరిటెతో కంటిన్యూస్గా కలుపుకుంటూ ఉండడం వల్ల కింద అడుగు పట్టకుండా పైన మీగడ ఏర్పాటు కాకుండా ఉంటుంది. ఇలా మీగడ తయారవ్వడం వల్ల బాదం పాలు చల్లారిన తర్వాత పలుకులు పలుకులుగా ఉంటుంది, పెద్దగా రుచిగా ఉండదు. పాలు మరగడం స్టార్ట్ అయిన తర్వాత ఒక మిక్సీ జార్లోకి పొట్టు తీసిన బాదం పప్పును వేసుకోవాలి. దీంతో పాటుగా జీడిపప్పు పలుకుల్ని కూడా వేసుకొని ఇందులోకి ఒక కప్పు దాకా చక్కెరని కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి రెండు టేబుల్ స్పూన్ల దాకా పచ్చి పాలను లేదా కాచి చల్లార్చిన పాలను వేసుకొని దీన్ని బాగా మెత్తటి పేస్ట్ లాగా గ్రైండ్ చేసుకోవాల్సి ఉంటుంది. ఈ విధంగా గ్రైండ్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ పేస్ట్ని ఒక బౌల్లో తీసి పక్కన ఉంచుకోవాలి. ఇప్పుడు ఈ మరుగుతున్న పాలలోకి మనం గ్రైండ్ చేసి పక్కన పెట్టుకున్న డ్రై ఫ్రూట్ పేస్ట్ని అంతటినీ కూడా యాడ్ చేసుకోవాల్సి ఉంటుంది. మనం ఇందులో జీడిపప్పు పేస్ట్ని వేసుకోవడం వల్ల కార్న్ పౌడర్ అవసరం ఏమాత్రం ఉండదు. ఇంకా మిల్క్ పౌడర్ని కూడా యాడ్ చేసుకోవాల్సిన అవసరం ఉండదు. జీడిపప్పు పేస్ట్ వేయడం వల్ల పాలు త్వరగానే చిక్కబడతాయి. ఇప్పుడు ఈ బాదాం జీడిపప్పు పేస్ట్ ఉంటలు కట్టకుండా కంటిన్యూస్గా కలుపుకుంటూనే ఉండాలి. ఈ టైంలో పాలు అడుగు పట్టే ఛాన్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి కాస్త జాగ్రత్తగా మిక్స్ చేసుకోవాలి. మీకు నచ్చినట్లయితే ఇందులోకి పది దాకా కుంకుమ పువ్వు రేకుల్ని కూడా యాడ్ చేసుకోవచ్చు. ఇంకా దీంతో పాటుగా ఒక అర టీ స్పూన్ దాకా పసుపును కూడా వేసుకోండి. పసుపును వేసుకోవడం వల్ల మంచి కలర్తో పాటుగా రుచి కూడా ఉంటుంది. ఆ తర్వాత ఇందులోకి ఒక టీ స్పూన్ దాకా యాలకుల పొడిని కూడా వేసుకొని వీటన్నింటిని బాగా మిక్స్ చేసుకోవాలి.
పాలు మరుగుతున్నప్పుడు ఒక గ్లాస్ లేదా గుంతగా ఉండే గరిటెతో పాలని ఈ విధంగా తిరగబోసుకుంటూ మరిగించుకోవడం వల్ల మీగడ తయారవ్వదు, ఇంకా రుచిగా కూడా వస్తాయి బాదం పాలు. ఈ విధంగా బాదం పాలని పది నుంచి పదిహేను నిమిషాల పాటు మరిగించుకోవడం వల్ల చిక్కదనంతో పాటుగా మంచి సువాసన రావడం మొదలవుతుంది. పాల పరిమాణం తగ్గి చిక్కదనం కాస్త పెరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని మీరు వీటిని హాట్గా అయినా సర్వ్ చేసుకోవచ్చు, లేదా ఫ్రిడ్జ్లో పెట్టుకొని కూల్గా కూడా సర్వ్ చేసుకోవచ్చు. ఇది సమ్మర్లో కూల్ డ్రింక్గానే కాదు, రెగ్యులర్గా కూడా పిల్లలకి ఇవ్వడం వల్ల మంచి పోషకాహారం లాగా ఉపయోగపడుతుంది. దీన్ని ఏ వయసు వారైనా కూడా తాగొచ్చు. మీరు మీ రుచికి తగినట్లుగా చక్కెర పరిమాణాన్ని అడ్జస్ట్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు పూర్తిగా చల్లారిన బాదం పాలని బౌల్లోకి వేసి మీరు సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరమైన బాదం పాలు రెసిపీ ఇంట్లోనే హెల్తీగా ఇంకా తక్కువ ఖర్చుతో రెడీ అయిపోతుంది. పిల్లలతో పాటుగా పెద్దలు కూడా చాలా ఎంజాయ్ చేస్తారు. ఇంకెప్పుడు బయట కొనే ఆలోచనే రాదు దీన్ని ఒకసారి రుచి చూస్తే గనక. చివరగా ఇందులోకి సన్నగా తరిగిన డ్రై ఫ్రూట్ పలుకుల్ని కూడా వేసుకోవచ్చు. అంతేనండి, ఎంతో ఈజీగా టేస్టీగా హెల్తీగా చేసుకునే బాదం పాల రెసిపీ రెడీ అయిపోయింది. మీరు కూడా ఈ సమ్మర్లో ఈ రెసిపీని తప్పకుండా ట్రై చేయండి. ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి.